బాలు, ఇంతకుముందు నువ్వు ఒక వర్డ్ మాట్లాడేటప్పుడు నీ కళ్ళలో నీళ్ళు తిరిగినాయి,
అవును
అవునా? బాలుని అవమానించిర్రు, నా ఇంట్లో నా దగ్గర రానియలేరు, అందుకే నేను నా ఫ్రెండ్షిప్కే ఇంపార్టెంట్ ఇస్తాను నాకు.
అవును,
కానీ ఇప్పుడు బాలు అప్పుడంటే ఫేమస్ లేడు, ఇంకోటి చేసిండు ఇంకోటి చేసిండు, నాకు తెలిసి ఈడు తేడారా అన్నోళ్ళు ఉండొచ్చు, గే అనొచ్చు, సో కాల్డ్ అనొచ్చు, సో కాల్డ్ అనొచ్చు మేబీ. ఏంటి నీ సిచ్యువేషన్ ఏంది ఆ టైంలో? అంటే ఇప్పుడు బాలు ఫేమస్ అయింది కాబట్టి ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఎవ్రీథింగ్ ఓకే.
అది అది కూడా చెప్తాను. ఏంటంటే నేను చాలా మంది ఏమనంటే మొగోళ్ళని బావ అంటాడు, వీళ్ళు మొగోళ్ళ దగ్గర ఏమైనా చేస్తాడా అట్లా కూడా అన్నారు. అంటే మొగోళ్ళతో చేయడం అంటే ఏంటిది? బై మొగోళ్ళతో చేయాలంటే ఏముంటుంది రీజన్? ఎస్ ఓపెన్గా మొగంతు ఇప్పుడు ఒక మొగంతు ఉన్నామంటే ఒక మొగంతో ఫ్రెండ్షిప్ చేసినామంటే సెక్స్, ఒక అమ్మాయి ఫ్రెండ్షిప్ చేస్తుంటే సెక్స్ అంటారు, ఒక అబ్బాయి మొగంతో ఉన్నామంటే సెక్స్ అంటారు. అంటే ఈ అబ్బాయి దగ్గర భావాన్ని పట్టుకుంటాడు అంటే అంటే ఏంది ఒక ఐదు నిమిషాల వరకు ఆ టాకింగ్. ఇప్పుడు అబ్బాయిలతో మాట్లాడిన సెక్స్ అని నాకు అసలు నిజం చెప్పాలంటే నేను చాలా మంది అబ్బాయిలతో వండుకున్నా, మా బావలతో ఫ్రెండ్షిప్ చేసిన, నేను ఇట్లా ఒంటి మీద కాలేసిన, ఆయన నేను హగ్ చేసుకుని పట్టుకున్నా. అట్లా నాకు మొగులతో అలాంటి ఫీలింగ్ ఎప్పుడు రాలేదు. నన్నే ఇట్లా పట్టుకున్నా నేను, నాకు అలాంటి నచ్చేది సార్ అని నేను అలా అన్నాను. నన్ను చాలా మంది కొంతమంది పట్టుకున్నారు, నువ్వు బాగుంటావు బాలు, ఒకసారి ఇట్లా కలుద్దామా అని అన్నారు. సార్ నాకు అలాంటి అలవాటు లేదు, అలాంటి చెయ్యండి సార్, నాకు ఇంట్రెస్ట్ ఫీలింగ్ లేదు సార్ అని ఓపెన్ చెప్పిన. నాకు మంచి మంచి వాళ్ళు హైదరాబాద్లో బాగా పరిచయం అన్నట్లు, మురళి కానీ దేవ కానీ కొంచెం మంది ఇప్పుడు నాకు చాలా మంది అయితే లోకేష్ పెద్ద పెద్ద వాళ్ళు మంచి మంచి వాళ్ళు నేను చాలా మంది నేను దోస్తాను చేసిన.
లోకేష్
నేను టిక్ టాక్ నుంచి మంచి మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసిన. ఇప్పుడు నేను లోకేష్ ఉన్నాడు ఎగ్జాంపుల్, లోకేష్ అంటే ఫార్చునర్ కారు ఉంటుంది, కలిసినోడు హైటెక్ ఇట్లా
అది తెలుసు. లోకేష్ మనం ఒక పెద్ద బస్ అనే ప్రోగ్రామ్ చేసినప్పుడు వచ్చిండు ఆడికి.
వచ్చిండు. ఆ అన్న వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ భార్య కానీ వాళ్ళ అమ్మ నాన్న నన్ను ఏమన్నారు, రాని ఎంత గొప్ప చూస్తుంది వాళ్ళ ఇంటికి పోతే.
ఓకే, ఇక్కడికి వచ్చే ముందు బాలు నేను ఏమంటున్నా, బాలు ఏం చేస్తున్నాడు ఏం చే ఏంటి అనేది నేను నెగిటివ్ నేను తీసుకోలే ఇప్పటివరకు. నేను ఎప్పుడు బాలు గురించి నా మైండ్లో నెగిటివ్ ఉంటే బాలుని కూర్చోబెట్టి నేను ఇవన్నీ మాట్లాడా.
అవును
మేబీ నా ఇంటర్వ్యూలు నువ్వు కూడా మీరు కూడా అన్ని చూడొచ్చు. నాకు ఒక ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టినావు, యాక్చువల్ నేను అడుగుదాం అనుకున్నా, మేబీ మేబీ ఇయ్యకపోతే బాలు బాలు మీద నాకు ఒక ఇంప్రెషన్ ఉంది, నెగిటివ్ అవ్వగల అన్న ఇంటెన్షన్తో నేను అడగలేదు.
అవును.
నేను ఇవ్వనన్నా ఇప్పుడు అంటే అరే సడన్ నాకు ఒక మంచి ఇంప్రెషన్ ఉంది బాలు మీద.
అంటే నేను అనేది అంటే సందర్భం బట్టి ఏ మనిషి అయినా నచ్చిన బతకాలని కోరిన సమాజంలో.
అవును అవును అవును
అది నాకేంటంటే నాకు నచ్చినట్లు నేను బతుకుతున్నా, నేను ఒకరి కోసం అయితే బతకట్లేదు.
అవును
మెయిన్గా అంటే నాకు రూపాయి కావాలి, మా ఫ్యామిలీ బతుకుతుంది, నేను ఎంజాయ్ చేయాలి, నా ఆరోగ్యం మంచిగా ఉండాలి. నాకు రూపాయి ఉంటే రేపు హాస్పిటల్ పడితే సడన్గా రూపాయి కావాలంటే కూడా నాకు మనీ ఉండాలి. అట్లా బతుకుతున్నాను నేను, ఎవరి కోసమో బతకట్లేదు. పది మందిని అవుపించాలి సమాజంలో, అందరూ ఉప్పల్ బాలు గ్రేట్ అనాలి, అది నా కోరిక. ఈ మూగోళ్ళతో మాట్లాడితే ఇది అంట. మళ్ళీ కొంతమంది మెయిన్గా ఇంకోటి ఏంటంటే స్టేటస్ ఎవరైనా ఫోటో మనము మంచిగా, ఇప్పుడు మీరంటే నాకు ఇష్టం, మీరంటే నాకు రెస్పెక్ట్, చాలా గౌరవిస్తా.
వారం రోజులు నీ దగ్గర నేను ఉంటా, నిన్ను ఒక నెలకి ఇష్టపడి నీ ఫోటో నీ స్టేటస్లో నీ ఫోటో నేను పెట్టుకుంటా, నీ వైపుకి నా సంగతి తెలియదు. తనేమంటుంది, ఈ అబ్బాయితో ఫోటో దిగి నీ స్టేటస్ ఎందుకు పెట్టుకున్నాడు, నీకు ఈ రాత్రి ఫోన్ చేసి ఎందుకు మాట్లాడుతాను నీతో, అసలు మీ ఇద్దరు ఏంది అడుగుతున్నారు. ఇప్పుడు ఒక చిరంజీవి అంటే ఇప్పుడు నా ప్రాణం అనుకో, పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు నేను చచ్చిపోతా, ఆయన సావమంటే ఇప్పుడు చచ్చిపోతా అనుకో, ఆయనతో ఫోటో దిగి పెట్టుకుని ఆయనతో మాట్లాడుతున్న రోజు ఫ్రెండ్షిప్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేను చిన్నప్పుడు తిరిగింటే ఆ సార్ ఎంబడి నేను తిరిగితే ఆ సార్ ఎంబడే తిరిగేవాడిని. అటువంటి నాకు ఇప్పుడు నువ్వంటే ఇష్టము, నీ ఫోటోని పెట్టుకున్నా అది నా ఇష్టము, నీతో గంట గంట నాకు మాట్లాడడం ఇష్టం ఉంటుంది. ఎట్లా అన్న తిన్నావా
దాన్ని తప్పుగా ఎందుకు తీసుకుంటారు అనేది నీ ఇంటెన్షన్.
ఆ వాళ్ళ ఫ్యామిలీలో అలా తీసుకోవద్దని నాకు దయ, ఎవరైనా సరే దయచేసి ఫ్యామిలీలో అదొక్క విషయం నాకు నచ్చట్లే సమాజంలో.
అవును అవును బాలు, ఇంకోటి బాలు, అంటే నేను అబ్బాయిలతో పడుకున్నా ఇంకోటి ఇంకోటి సో కాల్డ్ అనుకుంటున్నారు. ఆ సందర్భంలో నీ మనసులోకి ఏమనిపిస్తుంది? బాధపడి ఏడుస్తావా బాలు అప్పుడు?
నేను అనుకుంటాను నేను చెయ్యంది ఇలా అంటున్నారు, చేసిన అనుకో ఏం చేస్తారు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్. ఇప్పుడు నేను అబ్బాయిలతో వండుకుని ఏమని చేసుకుంటే వీళ్ళకి అవసరం లేని క్వశ్చన్ అది, అది నా పర్సనల్ నా జీవితం. చేయంది కూడా ముద్రేస్తున్నారు అంటే జనాల్లో ఆ టాక్ అనేది వచ్చేసింది. ఇప్పుడు బెట్టింగ్ ఆపులు చేయట్లేడు ఉప్పల్ బాలు మంచోడు అనుకుంటున్నారు, కానీ మనతో ఉంటే అలా చేయడు వాడు మంచోడు అని దగ్గర తీయాలి, వాడు కూడా అందరిలాగా మనిషి అని గుర్తించాలి. ఎక్కడికైనా పోతే ఫంక్షన్లకు పోతే కొంతమంది నవ్వుకోవడము, ఎగతాళిగా చూడడం, గీపలు బాల. అసలు కొన్ని పెళ్ళిళ్ళకి పోతా కొంతమంది అయితే అన్న నమస్తే అన్న మంచి మంచి వాళ్ళు రిచ్ పీపుల్ కొంతమంది నవ్వుకుంటారు, అదేంటో నాకు అర్థం కాదు. ఏమొస్తుంది నవ్వుకుంటే? ఇప్పుడు ఎమ్మెల్యే వస్తే నవ్వుతా, ఎమ్మెల్యే వస్తే ఆయన కూడా మనిషే, నేను వచ్చిన ఒక మనిషే ఎగ్జాంపుల్. ఎగతాళిగా కొంతమంది ఉప్పల్ బాలు ఇలా నవ్వుతారు. నేను అనుకుంటా అసలు నేను ఏం తప్పు చేస్తున్నా, అసలు ఎందుకు నేను మంచి బట్టలు వేసుకుని పోయినా కదా ఫంక్షన్కి, ఎందుకు నవ్వుతుంది? ఇప్పుడు చాలా మంది వస్తారు ఫ్యామిలీ తోటి, మొగోళ్ళు వస్తారు, అబ్బాయిలు వస్తారు, అమ్మాయిలు వస్తారు. వాళ్ళు అందరిని చూసి నవ్వంది, నన్ను చూసి నేను మీలాగా ఒక మనిషినే విచిత్రంగా నవ్వుతారు, అదేందో నాకు అర్థం కాదు. మళ్ళీ క్వశ్చన్. రీసెంట్ పెళ్లి పోతే ఇద్దరు ముగ్గురు నవ్వుతున్నారు. పెళ్లి కొడుకు నన్ను హగ్ చేసుకుని బిగ్గితో పట్టుకున్న లైఫ్ ముందర మేము ఇద్దరం చాలా క్లోజ్ అన్నట్లు వాళ్ళ హస్బెండ్ నేను. పెళ్లి కాకముందు మేము ఇద్దరం తిరిగాం, బండి మీద తిరిగాం, కాలనీలు బిర్యానీ తిన్నాం, కలిసి ఓయో రూమ్ లో అంతా ఎంజాయ్ చేసినాం. అంటే టూర్ పోయినాం, పక్క పక్కన వండుకున్నాం, మేమేం చేసుకుంటాం అలాంటి వాళ్ళు వాళ్ళ వైఫ్కే చెప్పింది, బాలు గుడ్ పర్సన్, నా బెస్ట్ ఫ్రెండ్ వాడు, ఆరు నూరైనా నువ్వు రావాలని షా షాద్నా రథాల పెళ్లి నాకేమొచ్చింది, నేను పోతే రెండు వేలు కారు బిల్ అయింది, ఫుడ్ బిల్లు, డీజిల్ బిల్లు ఒక్క ఒక నాలుగు వేలు అయింది. నేను ఎందుకోసం పోయినా, నా ఫ్రెండ్ అని పోయినా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పర్సన్ అయినరట.
ఫ్రెండ్ అని
ఉప్పల్ బాలు ఇంద్ర ఇంత దూరం నీ పెళ్ళికి రావడం ఇంద్ర నాయన, ఇరవై వేలు ఇస్తా అంటే రాలేడు మా పెళ్ళికి, నీ పెళ్ళికి ఫిఫ్టీ ఎట్లు వచ్చినా అడిగిందంట. ఆయనతో ఆయనతో తిరిగినప్పుడు వాళ్ళ చుట్టాలు అందరు అన్నారంట ఈ గుడ్ పర్సన్ ఆయన గురించి మీకు తెలియదు. వాళ్ళని అన్నోళ్ళే ఇప్పుడు వాళ్ళ పెళ్లి పోతే మొత్తం అమ్మ నాన్న పట్టుకుని వదులుతలేరు, వచ్చిందని thank you అని. అట్లా కొంతమంది లైక్ చేస్తారు నన్ను. నానేంటంటే కొంతమంది నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, నాకు పెళ్లి పోతే హల్దీ పంచుకుంటే ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తా.
అది నా కోరిక.
అవమానం జరిగినా దాన్ని మనసులో ముఖంలో చూపియవు కదా బాలు, బాధ అనిపించింది.
నేను I don't care అని పట్టించుకుంటా డీసెంట్గానే. మా ఒక నాకు మా బావ అంటే మంచి ఫ్రెండ్ ఒక ఆయన ఉంటాడు, మంచి క్లోజ్ ఫ్రెండ్. నేను సరదాగా ఏం చేస్తా అంటే రోజు ఫోన్ చేస్తా, తిన్నావా బావా, ఎక్కడున్నావా అని అడుగుతా, వేరే ఏం చేస్తున్నావు అంట. డీసెంట్గా వాళ్ళ ఫ్యామిలీలో కొంత కొన్ని ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, అంటే వాళ్ళ బామ్మర్దులు ఉంటారు. ఎవరికైనా ఇప్పుడు మీ మా భర్త నాకే సొంతం అనుకుంటారు ఏ వైఫ్ అయినా. నీకు ఈ టైంలో ఎందుకు కాల్ చేసిందంటే రీజన్ అంటే ఫ్రెండ్షిప్, ప్రేమతో అనుభవం. నాకేంటంటే ఆయనతో మాట్లాడితే కొన్ని బాధలు పోతాయి. ఏమంటే ఎవరిని ఇట్లా తిట్టొద్దు.
ఒక నమ్మకం.
నేను కొన్ని వర్డ్స్ వాడతా అప్పుడప్పుడు. నేను తాగిన అనుకో బీరు కూడా ఫ్రెండ్స్ అనుకో రెచ్చగొడితే నాకు కోపం వస్తుంది. ఎవరిని మనం నల్లగా ఉండడా, ఈమె ఎట్లా పాడైంది అనొద్దు, నాకు నచ్చదు. ఎందుకంటే దేవుడిచ్చిన అందం ఎవరిదైనా సరే.
అవును, అఫ్ కోర్స్.
నేనేం చేస్తా అంటే ఇప్పుడు నా ఫ్రెండ్ అనుకో ఒరే గిరి అని అనుకో, మా బావకు నచ్చదు. అట్లా అనొద్దు. ఎలా అంటావు నువ్వు ఒరే అని, అమ్మ అని ఎందుకంటావు, ఎట్లా ఎట్లా అంటావు నువ్వు, తప్పదు. ఎంత ఫ్రెండ్ ఫ్రెండ్లా గౌరవించు, గౌరవం రెస్పెక్ట్ నువ్వు. కానీ ఆయన అలా చెప్పిండు. కొన్ని వాట్స్ ఆయనకు నాకు మైండ్లో ఎక్కినాయి, ఎక్కితే నాకు యూజ్ చేసిన ఒక దగ్గర చాలా మంది మెచ్చుకున్నారు, ఇంత డీసెంట్ మాట్లాడతారా ఉప్పల్ బాలు అంటే ఏంది అనేది. నాకు అందుకని అంటే ప్రియాంక పిచ్చిగా ఇష్టం. రోజు ఆయనతో ఒకసారి మాట్లాడితే నాకు కొంచెం పొద్దున్న సాయంత్రం ఒక్కసారి ఆయన కాల్ చేసిన అనుకో నా బాధలు అన్నీ వెళ్ళిపోతాయి. ఈ రోజు నాకు కోటి రూపాయలు వచ్చినట్లు ఫీల్ అయిపోతా. అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు ఏ వాళ్ళు ఆ రోజు మాట్లాడారు అనుకో నాకు ఏం మొత్తం మైండ్ ఖరాబ్ అవుతుంది. అట్లా
ఒక అభిమానం అనుకోవచ్చు, ఒక ప్రేమ అనుకోవచ్చు, ఒక రెస్పెక్ట్ అనుకోవచ్చు.
రెస్పెక్ట్.
ఓకే, వాళ్ళు ఇది ఎంత పక్కన పెడితే ఫ్యామిలీ వల్ల నేను కొద్ది రోజులు నేను ఇంటికి వెళ్ళలేదు, నన్ను పక్కన పెట్టేసి అని ఒక వర్డ్ అన్నాను.
అవును,
ఎందుకు అది జరిగింది? ఎన్ని రోజులు దూరం ఉండాల్సి వచ్చింది?
మా ఫ్యామిలీ కోసం అంటే దూరం అంటే ఉన్నాను ఒక వన్ ఇయర్
అంటే వాళ్ళు దూరం పెట్టారా, నువ్వు దూరం ఉన్నావా?
నేనే దూరం ఉన్నాను.
అదే ఇంతకుముందు నన్ను రానివ్వలేదు,
రాని వాళ్ళు అంటే వీడియోలు చేసినప్పుడు రానియలేదంటే ఇష్టం లేని అట్లా. మీకు ఇప్పుడు మీ ఇంటికి మీ ఇంటికి వచ్చి మా ఇంటికి వెళ్ళాను, ఇష్టంగా చూడకపోవడం
ఏ విధంగా ట్రీట్ చేసేవాళ్ళు?
అసలు నన్ను నేను అసలు ఇంట్లో మనిషినే కాదన్నట్లు. అంటే నేను ఇప్పుడు ఇంట్లో ఉంటే తిరుగుతున్నా, ఇప్పుడు మా వదినే ఉంది తింటుంది, ఆమె వరకు ఆమె వెళ్ళిపోతుంది కూలి పనికి.
బాలు ఎట్లున్నావు, ఎప్పుడు వచ్చినావు, ఏం లేదు.
మా అన్నయ్య ఉన్నాడు ఇప్పుడు, మా అన్నయ్య ఎప్పుడు వచ్చినారా బాగున్నారా అన్న, ఆ లేదు అంటే ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు, ఫుడ్ ఆడు వండుతున్నారు, తింటున్నా, టీవీ చూస్తున్నా, తిరుగుతున్నా రెండు రోజులు.
బాధ అనిపించిందా బాలు?
ఇప్పుడు మీరే నాకు ఇష్టం రోజు మీ ఆఫీస్కి వస్తే నీ దగ్గర గంట సేపు కూర్చుని పోతా టైంపాస్కి. నువ్వు నేను రాగానే ఆ రోజు ఒక రోజు పట్టించుకోలేవు. నా మైండ్ ఏముంటది, అదేంది రోజు అంత మంచి మాట్లాడుతున్నా అన్న ఈ రోజు ఇట్లా పోతుండు, నేను ఏం తప్పు పని చేసినా అని. ఆ రోజు నైట్ నాకు నిద్ర పడుతుందా, పట్టది. ఏం తప్పు పని చేసినా అని నీ ఫోన్ కొట్టి నేను సతాయిస్తుంటా,
ఏమైంది, ఎందుకు మాట్లాడలేదు?
ఎప్పుడో బ్లాక్ చేసినావు నెంబర్. సరే ఏం అంటే నేను వద్దనుకుంటున్నా, తప్పు జరిగినట్లు సరేలే అని బాధలు ఇంకా మన వరకు మనం చూసుకుంటాం కదా. అప్పుడు నాకు ఆకలి వస్తుంది, అప్పుడు సినిమా కోవాలనిపిస్తుంది, పోతాం కదా. అట్లా కొంచెం బాధపడ్డా.